Hi friends, welcome back to my channel Ramya Shekhar. ఈరోజు మీకు నేను కొరమేల చేపల పులుసు ఎలా చేయాలో చేసి చూపించబోతున్నాను. నెల్లూరులో ఫేమస్ కొరమేల చేపల పులుసు అండి. సో ఇలాగ హాఫ్ కేజీ కొరమేలు తీసుకొని మంచిగా వాష్ చేసుకొని క్లీన్ చేసుకొని పక్కన పెట్టేసుకున్నాను. ఇక్కడ 1 టేబుల్ స్పూన్ పసుపు యాడ్ చేశాను. అలాగే తగినంత కారం అయితే యాడ్ చేశానండి. ఇది దంచి పెట్టుకున్న కారం అండి. ఇది మనం ఈ కర్రీ వచ్చి విలేజ్ స్టైల్లో ఎలా చేయాలో చేసి చూపించబోతున్నాను. చూడండి, కారం తగినంత వేసుకున్నాను. అలాగే ఉప్పు కూడా ఇక్కడ ఒక 3 టేబుల్ స్పూన్ ఉప్పు అయితే పడిందండి. చూడండి, కారం మీకు తగినంతగా వేసుకోవచ్చు. మీకు ఎంత తినగలుగుతారో అంత వేసుకోవచ్చు. మీడియంగా వేసుకోవచ్చు, కొంచెం ఎక్కువగా వేసుకోవచ్చు. చూడండి, దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఒక బిగ్ సైజ్ టమాటో, కొంచెం మ్యాంగో వేసాను. అలాగే ఒక మీడియం సైజ్ ఆనియన్ వేసుకొని ఇలా చింతపండు రసం అంతా దీంట్లోకి యాడ్ చేసుకున్నానండి ముక్కల్లోకి. చూడండి, యాడ్ చేసుకొని ఇట్లాగా మంచిగా మనము ఫిల్టర్తో చేసుకోవాలి, ఏమి పప్పులు అవి పడకుండా. ఇలాగా చేత్తో మనం మిక్స్ చేసుకున్నాక చూడండి, ఉప్పు, కారం, పసుపు అన్నీ పట్టేలాగా ఈ చింతపండు పులుసుని నీట్గా కలిపి మనం పక్కన పెట్టేసుకోవాలి. ముందుగా కడాయి తీసుకొని హీట్ చేసుకొని ఒక 3 నుంచి 4 టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే తీసుకున్నాను. చేపల పులుసులో ఆయిల్ కొంచెం ఎక్కువే పడుతుందండి. సో ఫస్ట్గా నేను కొంచెం మెంతులు అయితే యాడ్ చేశాను. సో చేదు రాకుండా మెంతులు అయితే యాడ్ చేసుకుంటాం మేము. సో తర్వాత వచ్చి ఇక్కడ 2 టేబుల్ స్పూన్ ఆవాలు అయితే యాడ్ చేసుకున్నాను. ఇలా యాడ్ చేసుకున్నాక కరివేపాకు ఒక రెమ్మ యాడ్ చేసుకున్నాను. అలాగే తరిగి పెట్టుకున్న ఆనియన్స్ని యాడ్ చేసేస్తున్నాను. చూడండి, ఇలాగ ఆనియన్స్ యాడ్ చేసి ఆనియన్స్ మంచిగా బ్రౌనిష్ కలర్లో వచ్చేంత వరకు మనం ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇలాగ మనం మిక్స్ చేసుకున్నాక మంచిగా ఇంకోసారి గడతో ఆనియన్స్ వేగేలాగా మిక్స్ చేసుకోవాలండి. ఈ చేపల పులుసు మనం పిల్లలకు కూడా పెట్టచ్చు, వాళ్ళకి హెల్త్కి కూడా మంచిది. మా నెల్లూరులో కొరమేలు ఎక్కువగా దొరుకుతాయండి. సో మేము ఎక్కువగా ఇదే యూజ్ చేసుకుంటాం. కొరమేలనే కాదు, ప్రతి ఫిష్ కూడా దొరుకుతుంది మా సైడ్. సో అందుకని ఫిష్ అనేది ఫేమస్ అనమాట నెల్లూరు సైడ్. సో ఇలాగ టమాటో ఆనియన్స్ మగ్గిపోయాయి. చూడండి, ఇలా మగ్గిపోయాక మనం కలిపి పెట్టుకున్నాం కదా చింతపండు చేపల పులుసుని కూడా యాడ్ చేసుకోవాలి. చూడండి, చేపలు ఇప్పుడే నేను యాడ్ చేయట్లేదు, పక్కన పెట్టేసుకున్నాను. ఇలా పక్కన పెట్టేసుకొని పులుసు మంచిగా కలుపుకొని మూత పెట్టేసుకొని ఒక 2 నుంచి 5 నిమిషాల పాటు సిమ్లో పెట్టుకోవాలి. సిమ్లో పెట్టుకొని మళ్ళీ మనం మూత ఓపెన్ చేసి చూసుకుంటే కొంచెం పులుసు అనేది ఉడుకుంటుంది. అప్పుడు మ్యాంగో అనేది యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకొని మళ్ళీ మూత పెట్టేసుకోవాలి. ఇలా మూత పెట్టేసుకుని మనం దంచిపెట్టుకున్న ధనియాల పౌడర్, అలాగే మెంతుల పౌడర్ని కొంచెం యాడ్ చేశాను. యాడ్ చేసుకున్నాక ఇలాగ ముక్కలను అయితే నేను యాడ్ చేసేసానండి. చూడండి, ఇలా ముక్కలు యాడ్ చేసేసి మంచిగా మిక్స్ చేసుకోవాలి. కొంతమంది అయితే మెంతుల పొడి, ధనియాలు, అదే మెంతులు, ధనియాలు, ఆవాల పొడి లాస్ట్లో యాడ్ చేస్తారు. మా అమ్మ అయితే ఇలా యాడ్ చేసింది, కొత్తగా చేసింది ఈసారి. చూడండి, ఇలా ఫిషెస్ అన్నీ యాడ్ చేసిన తర్వాత మనం మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకొని ఇంకా మనం గరిటె పెట్టకూడదండి, గరిటె పెడితే ముక్కలన్నీ విరిగిపోతాయి. సో మూత పెట్టేసుకొని ఒక 3 నుంచి 5 నిమిషాల పాటు చేసుకుంటే కొరమేను చేపల పులుసు రెడీ. చూడండి, ముక్క విరగకుండా ఎంత నీట్గా కొరమేను ఫిష్ వచ్చిందో. నేను ఇక్కడ ఒక కూరగిన్నెలోకి ముక్క తీసుకొని అలాగే ఒక మామిడి ముక్క తీసుకొని వేడి వేడి అన్నంలోకి సర్వ్ చేసుకున్నానండి. పక్కన రోస్తుంటే ఇంకా చాలా టేస్టీగా ఉంటుందండి ఈ చేపల పులుసు. సో మీరు కూడా ఇలా ఒకసారి ట్రై చేయండి. మామిడికాయ వేసుకోవడం మర్చిపోకండి. మామిడికాయ చాలా టేస్టీ, సూపర్ యమ్మీగా ఉంటుంది. నచ్చిందా మీకు ఈ వీడియో? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.